మరి నువ్వు చంద్రబాబు నాయుడు విమర్శించడమా? మా చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు, వాడు సరే ఎదవా, వాడు చేసిన పనులు మనం చేయకూడదు, మనం మంచి పరిపాలన ఇద్దాం, మన ప్రజలకి ఏది మంచి చేస్తారో మనం చేసిన వాగ్దానాలని నెరవేర్చాలంటే చిన్న పని కాదు. ఆర్థిక వ్యవస్థ దివాలా తీయించాడు ఈ లెవెన్ రెడ్డి, మొత్తం దోచేశాడు. అసలు నీ బతుకేంటి? చిన్న ఆయన చంపితే, నీ చెల్లిని తరిమేసి, నీ అమ్మని తరిమేసి, ఎవడో రామకృష్ణారెడ్డి అంట, ఆయన చాలా మంచోడంట, 4 సార్లు గెలిచాడంట. రామకృష్ణారెడ్డి మంచోడు అనేది ఎవరంటే లెవెన్ రెడ్డి. నీలాంటి క్రిమినల్స్, ఆర్థిక ఉగ్రవాదులు, నువ్వు ఆర్థిక ఉగ్రవాదివి, నువ్వు ఒక పెద్ద క్రిమినల్. అంటే రెడ్ బుక్ ఉంది, జిల్లా లెవెల్లో రెడ్ బుక్ ఉంది, టౌన్ లెవెల్లో రెడ్ బుక్ ఉంది, విలేజ్ లెవెల్లో మొత్తం రెడ్ బుక్ ఉంది. ఎవరేం చేశారా మిమ్మల్ని? మీ జోలికి ఎవరు వచ్చారు? అసలు మేము అనుకుంటే నీ పార్టీ ఉంటుందా? నువ్వు nellore లో అడుగు పెడతావా? నిన్న మేము అనుకుంటే లెవెన్ రెడ్డి నేను nellore లో అడుగు పెడతావా? పెట్టనిస్తావా? తెలుగుదేశం పద్ధతి అది కాదు. మా చంద్రబాబు అంటే 11 సీట్ల రెడ్డి, ఆయన పేరు లెవెన్ రెడ్డి. చేస్తే రెండో పని ఇసుక, ఆయన ఇచ్చిన హామీల్లో ఉచిత ఇసుక కూడా ప్రకటించాడు. కానీ మన లెవెన్ రెడ్డి మాత్రం ఎన్నికలైన తర్వాత ఒక క్రిమినల్ని, ఒక రౌడీని పరామర్శించేదానికి 25 లక్షల రూపాయలు పెట్టుకొని nellore జైలుకు వచ్చాడు. ఆయన 25 లక్షల రూపాయలు పెట్టుకొని వచ్చింది దాంట్లో క్రిమినల్ రామకృష్ణారెడ్డి చూడ్డానికి ఒక ఎత్తు అయితే, ఫ్యూచర్లో సెంట్రల్ జైలు ఎలా ఉంటుంది, రేపు నేను రాబోయే జైలు ఎలా ఉండబోతుంది అని చూసుకునే దానికి వచ్చాడు. సౌకర్యాలు ఎలా ఉంటాయి దానికోసం వచ్చాడు ఈ లెవెన్ రెడ్డి. అయితే ఆయన ఏదో అంటారు సామెత, వయసు మళ్ళిన వాళ్ళు ఏదో మాట్లాడతారని. అలాగా ముఖ్యమంత్రిగా ఉన్నోళ్ళు పెద్ద మనిషిగా వ్యవహరించాలి, ఇలా వ్యవహరించకూడదు చంద్రబాబు అన్నాడు లెవెన్ రెడ్డి. లెవెన్ రెడ్డి గారు, ఎవరు పెద్ద మనిషి? ఈ రాష్ట్రాన్ని నాశనం చేసింది ఎవరు? ఈ రాష్ట్రంలో హత్యలు చేసింది ఎవరు? ఈ రాష్ట్రంలో ఇల్లు తగలబెట్టించింది ఎవరు? ఈ రాష్ట్రంలో అక్రమ కేసులు పెట్టింది ఎవరు? ఈ రాష్ట్రంలో అన్యాయంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చిత్రహింసలు చేసింది ఎవరు? nellore ఎత్తుకుంటే నా మీద 64 కేసులు, మా కార్యకర్తల మీద ఎత్తుకుంటే అనేక కేసులు. మా బాలాజీలో తగులో లేకపోయినా వైసీపీలో వైసీపీ వాళ్ళు కొట్టుకున్నా బాలాజీ మీద 307 కేసు. అదే రకంగా నాగేంద్రను బెదిరించి వైసీపీలో చేరతావా లేదని అడిగి